మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, చక్కని మా అల్లుడిని పెళ్ళి కొమరుడుగా చేసి, చక్కని మా అల్లుడిని పెళ్ళి కొమరుడుగా చేసి, మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, నుదిటిన కళ్యాణ తిలకము దిద్ది ఒడుగు పీటలపై కూర్చోబెట్టి, నుదిటిన కళ్యాణ తిలకము దిద్ది ఒడుగు పీటలపై కూర్చోబెట్టి, బంగారు జంజము మెడలో వేసి పాదాల నిండుగా పారాణి పెట్టి, బంగారు జంజము మెడలో వేసి పాదాల నిండుగా పారాణి పెట్టి, మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, చక్కని మా అల్లుడిని పెళ్ళి కొమరుడుగా చేసి, చక్కని మా అల్లుడిని పెళ్ళి కొమరుడుగా చేసి. పెండ్లి కొడుకాయనమ్మా మా ముద్దుల మేనల్లుడు, పెండ్లి కొడుకాయనమ్మా మా ముద్దుల మేనల్లుడు, ముద్దు మురిపాలు ఎన్నో మా మనసులో నింపాడు, ముద్దు మురిపాలు ఎన్నో మా మనసులో నింపాడు. మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, చక్కని మా అల్లుడిని పెళ్ళి కొమరుడుగా చేసి. బాజాలన్నీ సందడి చేయంగా దీవెనలే పూలవానగ కురియంగా, బాజాలన్నీ సందడి చేయంగా దీవెనలే పూలవానగ కురియంగా, బంధువులందరి మనసులు సంబరాల పండుగ చేసుకోగా, బంధువులందరి మనసులు సంబరాల పండుగ చేసుకోగా.
మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, చక్కని మా అల్లుడిని పెళ్ళి కొమరుడుగా చేసి, చక్కని మా అల్లుడిని పెళ్ళి కొమరుడుగా చేసి. మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి, మామిడాకు తోరణాలు కట్టి ఇల్లంత సందళ్ళు చేసి.